ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత నివాసంలో ఈడీ అట్లాగే IT అధికారులు మెరుపు తనిఖీలు నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక లిక్కర్ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత విచారణ ఎదుర్కొంటున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇక తనపై విచారణ నిలుపుదల చేయాలని కవిత వేసుకున్న పిటిషన్ కూడా కోర్టు వాయిదా వేసిన సందర్భం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇటు ఈడీ అధికారులు కానీ ఇటు IT అధికారులు కానీ నాలుగు బృందాలుగా విడిపోయి కవిత నివాసంలో తనిఖీలు చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక కవిత భర్త వ్యాపార లావాదేవీల మీద కూడా ఈ IT అధికారులు ఆరా తీస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఏం వ్యాపారాలు చేస్తున్నారు, లిక్కర్ స్కామ్లో వచ్చిన డబ్బుని ఎటు మళ్ళిస్తున్నారు అనే కోణంలో కూడా ఆధారాల కోసం ఇంట్లో తనిఖీలు నిర్వహిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొత్తానికి గతంలో రెండుసార్లు ఇదే ఈడీ అధికారులు కవిత నివాసం మీద తనిఖీలు చేశారు, కవితను విచారించారు. ఇది మూడోసారి IT ఈడీ ఇద్దరు కూడా ఈ విచారణ సంస్థలు ఏకకాలంలో నాలుగు బృందాలుగా విడిపోయి తనిఖీలు నిర్వహిస్తుంది మాత్రం ఇదే మొదటిసారి. హైదరాబాద్ బంజారాహిల్స్ నివాసంలో ఈరోజు ఉదయం నుంచి కూడా ఈడీ IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ఈ సోదాలు రేపు సాయంత్రం వరకు కూడా కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఆధారాలు ఉన్నాయి, వాటిని ప్రొడ్యూస్ చేస్తాం, ఎస్టాబ్లిష్ చేస్తామని కూడా గతంలో ఇదే విచారణ సంస్థలు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అందులో భాగంగానే ఈరోజు ఈ మెరుపు తనిఖీలను కూడా ఇటు ఈడీ అటు IT అధికారులు నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏం తేలుతుంది చివరికి? ఇటు ఎమ్మెల్సీ కవిత, ఆవిడ మాజీ ముఖ్యమంత్రి kcr కూతురు, గతంలో కూడా అనేక సందర్భాల్లో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం లేపిన లిక్కర్ స్కామ్లో ఆవిడ పేరు ప్రముఖంగా వినిపించింది. ఇప్పుడు తాజాగా ఈడీ IT అధికారులు ఏకకాలంలో సంయుక్తంగా నాలుగు బృందాలుగా విడిపోయి తనిఖీలు చేస్తున్న నేపథ్యంలో ఎలాంటి ఆధారాలు బయటకు వస్తాయనే అంశంపైన మాత్రం ఉత్కంఠ నెలకొంది.